మనకి శ్రావణ మాసం అయిపోయిందండి. భాద్రపద మాసము ఈ రోజు నుంచి ప్రారంభమైంది. అయితే సూర్యోదయం ప్రకారం మనకు రేపటి నుంచి భాద్రపద మాసం ప్రారంభం. భాద్రపద మాసం ప్రారంభం అవడంతోనే మనకు ఇంకా విశేషాలు ఈ నెలలో కూడా ఎన్నో విశేషాలు ఉన్నాయి మనకు మీ అందరికీ తెలిసినవే. అయితే ముఖ్యంగా నేను ఇప్పుడు వీడియో చేయడం ఎందుకు అని అంటే మనకు ఈ తదియ రోజు అంటే మనం మంగళవారం రోజు తదియ హరితాళిక వ్రతము అని చేస్తారండి. అయితే ఆ రోజే అమ్మవారిని పూజించడం అంటే గణేశునికి పూజ జరిగే ముందు రోజే అమ్మవారి ఆరాధన అనేది చేయడము పరిపాటి. అవ కాబట్టి మరి అమ్మవారిని మా ఆ రోజు స్వర్ణ గౌరీ వ్రతం అని చేస్తారు, హరితాళిక నోము అని చేస్తారు. మరి కొంతమంది మన ప్రాంతంలో చేస్తారో చేయరు ఎక్కువ, కానీ ఈ అట్ల తద్ది అని చేస్తూ ఉంటారు, మరి కుడుముల తద్ది అని చేస్తూ ఉంటారు. తద్ది అంటే తదియ అని అర్థం. అయితే ఇవి ఏవైనా కూడా మనం ఏ విధంగా ఆచరించుకోవాలి అనేది ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. అందుకని తప్పకుండా అందరూ చూడండి, మీకు ఉపయోగపడుతుంది, మీకున్న సంశయాలు తీరిపోతాయని నేను ఈ వీడియో చేస్తున్నాను కాబట్టి తప్పకుండా లైక్ చేయండి. ఆ అమ్మవారి స్ఫూర్తిగా శ్రీమాత్రే నమః అను, గౌరీ నమః అను ఏదో ఒక నామాన్ని మీరు కామెంట్లో రాయండి. అలా రాయడం వల్ల మీరు అమ్మవారి అనుగ్రహాన్ని పొందుతారు. అయితే ఇప్పుడు ఈ వీడియోలోకి వెళ్ళే ముందు మహిళా లోకానికి స్వాగతం, అందరికీ నమస్కారం అండి. మనము భాద్రపద మాసం వచ్చేసింది. ఈ మాసంలో మొట్టమొదటగా మనం జరుపుకోబోయే పర్వదినం విశేషమైన రోజు గౌరీదేవిని పూజించడం. అయితే గౌరీదేవిని పూజించడము మంగళగౌరి, నిన్నటిదాకా మనము శ్రావణ మాసంలో మంగళగౌరి వ్రతం చేసుకున్నాం. అదేవిధంగా మంగళవారమే మళ్ళీ మనకు తదియ రావడం అనేది చాలా విశేషం, మన అదృష్టం అన్నమాట ఇట్లా కలిసి రావడము. అయితే ఇది చాలా మహా అద్భుతమైన విశేషమైన రోజు కాబట్టి మరి దీని విషయాలు చక్కగా తెలుసుకుందాము. దీన్ని ఎవరు ఆచరించాలి అంటే పెళ్ళి కాని అమ్మాయిలు ఆచరించవచ్చు, పెళ్ళి అయిన వాళ్ళు సౌభాగ్యం కోసము ఆచరించవచ్చు. అయితే దీని వివరాలు ఏంటి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. మనకు ముఖ్యంగా మనము జరుపుకునేది స్వర్ణగౌరీ వ్రతము. స్వర్ణగౌరీ వ్రతము అంటే సాక్షాత్తు పరమేశ్వరుడు పార్వతీదేవికి చెప్పిన వ్రతము. ఈ వ్రతము ఏంటి అంటే పార్వతీదేవి పరమేశ్వరుడికి అనుగ్రహం కోసము ఆమె పరమేశ్వరుణ్ణి సేవిస్తుంది.
అక్కడ దొరికిన పూలు పండ్లు అన్నీ పెడుతూ ఆ సేవ చేస్తూ తపస్సు చేస్తుంది అనుగ్రహించమని. అయితే పరమేశ్వరుడు ఆ విషయాన్నే పార్వతీదేవికి చెప్తాడనమాట. పార్వతీదేవి ఏమడుగుతుంది అంటే, నాదా మరి మన భూలోకంలో మా స్త్రీలు అతి శీఘ్రంగా వాళ్ళు అనుకున్న కోరికలు నెరవేరడానికి ఏదైనా మార్గం ఉంటే చెప్పమంటది. అంటే అంతెందుకు పార్వతీదేవి, ఒకప్పుడు నువ్వు నన్ను కోరుకొని నా అనుగ్రహం కోసమే పూజ చేసినావు ఈ విధంగా అని స్వర్ణగౌరి వ్రతం గురించి చెప్తారనమాట. కాబట్టి పెళ్ళి కాని అమ్మాయిలు, పెళ్ళి అయిన వాళ్ళు సౌభాగ్యం కోసం మంగళగౌరిని పూజించడం అన్నమాట. కాబట్టి అందరూ పదహారు రకాలు, ఇప్పుడు పదహారు రకాలు ఎందుకు చెప్తారు అంటే, ఆమె ఎక్కడో తపస్సు చేసుకుంటూ ఉన్న అడవులలో, వనాలల్లో, ఆ హిమాలయ పర్వతాలల్లో కూర్చుని తపస్సు చేసుకుంటున్న మహాశివుణ్ణి ఈమె కూడా అక్కడికి వెళ్ళి సేవలు చేసిందనమాట, పూజించింది. కాబట్టి అక్కడ దొరికిన ఆకులు, ఆ పండ్లు అన్నీ కూడా పెట్టి ఆ శివలింగానికి పూజించడం జరిగింది. అందుకనే మనకు ఇన్ని రకాల ఆకులు అంటే ఏది కూడా మనము తక్కువగా చేయకూడదు. చెట్లైనా పండ్లైనా పువ్వులైనా అన్నీ కూడా భగవంతుడు సృష్టించినవి కాబట్టి అన్నిటినీ మనము మళ్ళీ భగవంతునికి సమర్పించే అవకాశం అన్నమాట. అందుకని మనము దొరికిన పుష్పాలతోని, దొరికిన ఆకు పత్రాలతోని చక్కగా శివలింగానికి అభిషేకం చేసి ఆ పార్వతీ పరమేశ్వర్ల ఫోటో పెట్టుకొని ఈ పూజించాలి. అష్టోత్తర శతనామాలు లేకుంటే ఒక నామాన్ని తీసుకొని మనము ఆ పూజ చేసినట్టయితే గౌరీదేవికి పెళ్ళి కాని అమ్మాయిలకు వివాహాలు జరుగుతాయి, పెళ్ళి అయిన వాళ్లకు సౌభాగ్యం అని మనకు పెద్దలు తెలియజేసిండ్రు. అదేవిధంగా హరితాళిక నోము, ఇది నోము ఏమో ఎవరైనా బ్రాహ్మణ్ణి పిలిచి చేయించుకోవచ్చండి. హరితాళిక నోము అనేది దీనిలో పదహారు రకాల పత్రాలు, పదహారు రకాల పూలు, పదహారు రకాల పండ్లు అని చెప్తూ ఉంటారు. పదహారు ముళ్ళు వేసిన తోరం కట్టుకొని ఈ వ్రతాన్ని చేయాలి. అంటే ఇది మీ పెద్దలు ఆచరించే విధి విధానం ఉంటే మీరు చేయొచ్చు, లేకుంటే స్వర్ణగౌరి వ్రతాన్ని చేసుకోండి. అది ఎవరైనా చేసుకోవచ్చు. గౌరీదేవిని పూజించడం. ఈ నోములు వ్రతాలు అన్నప్పుడు మనకు ఒక సంశయం ఉంటుంది, చెయ్యాలా వద్దా, ఏ విధంగా చేసుకోవాలి.
అనేది. కాబట్టి అమ్మవారిని పూజించడానికి ఎటువంటి అభ్యంతరం ఉండదు, ఎవరైనా చేసుకోవచ్చు. కానీ కలశాలు పెట్టడము, కంకణాలు కట్టుకోవడము అనేది ఆ ఇంట్లో వంశాచారంగా వచ్చిన విధానంలో చేసుకోవడము పద్ధతి అని మన పెద్దలు తెలియజేసిండ్రు. కాబట్టి మనం కంకణాలు కట్టుకోవడము, ఈ కలశాలు పెట్టకుండా మామూలుగా పూజించుకోవడం భక్తితోని ఎవరైనా చేయవచ్చు. దాంట్లో ఎటువంటి సంశయమే అవసరం లేదు. కాబట్టి చాలామంది చేసుకున్న వాళ్ళు ఉన్నారు. భక్తితో చేసినప్పుడు వాళ్ళు మంచి ఫలితాలను పొందుతారు. మరి ఇప్పుడు మనము భక్తితోని ఫలాలను కోరకుండా చేయడానికి మనకు ఎన్నో కష్టాలు ఉన్నాయి. ఈ కష్టాల నుండి బయటపడితే భక్తితోని భగవంతుణ్ణి ప్రార్థిస్తాము అనుకుంటాం. భగవంతుణ్ణి భక్తితో ప్రార్థిస్తూ ఉంటే మన కష్టాలు అవే తీరిపోతాయి, మనం చెప్పాల్సిన అవసరం లేదు. అమ్మవారు జగన్మాత, ఆమెకు తెలియదానండి మీకేం కావాలో. కాబట్టి మీరు భక్తితోని పూజించండి, మీరేం విన్నపాలు చేసుకునే అవసరం లేదు. పెళ్ళి కాని అమ్మాయి పూజ చేస్తుంది అంటే అయ్యో ఈ అమ్మాయి భక్తితో పూజ చేస్తుంది, ఈమె మంచి వరుడు లభించాలి అని ఆ అమ్మాయి అనుగ్రహిస్తుంది. అట్లా సౌభాగ్యంగా ఉండు తల్లి అని సౌభాగ్యం ఇస్తుంది, ఐశ్వర్యం ఇస్తుంది. పిల్లా పాపలతోని చక్కగా మీరు సుఖశాంతులతో ఉండండి అని దీవిస్తుంది. అది కదా మనకు కావాల్సింది. మనం కోరుకుంటే ఏం కోరుకోవాలి, మనకు తక్కువగా కోరుకుంటాం. కాబట్టి భగవంతుడు ఏం చెప్తాడు అంటే మనం కోరికలు పెట్టుకోకుండా చెప్పిన ప్రకారం పెద్దలు చెప్పినట్టు ఆచరిస్తూ వెళ్ళాలి. ఆచరిస్తూ ఉంటే వాళ్ళ అనుగ్రహంతో మన కోరికలు కూడా నెరవేరుతూ ఉంటాయి. అది మనం తెలుసుకోవాల్సిన ఒక చిన్న లాజిక్ అన్నమాట. అయితే ఈ విధంగా పెళ్లి కాని అమ్మాయిలు అయితే ఆంధ్ర ఏరియాలో ఎక్కువ మటుకు దీన్నే అట్ల తదియా అని పెళ్లి కాని అమ్మాయిలు పొద్దున్నే సద్దన్నం తిని తోటల్లోకి వెళ్ళి ఉయ్యాలలు ఊగుతూ ఆటలు ఆడుతూ పాటలు పాడుతూ గడిపి సాయంత్రం వచ్చి గౌరీదేవిని పూజిస్తారు. అది వాళ్ళ ఆచారం ప్రకారం. కొంతమంది ఏమో పదహారు కుడుములు చేసి వాయనంగా ఇస్తారు. ఎవరు చేసినా ఏది చేసినా పూజ అనేది మాత్రం ఒకటే ఉంటుందండి. అయితే కంకణం కట్టుకోవడము, కలశం పెట్టడం అనేది ఒక తేడా, అంతేగాని మిగతా భక్తి అనేది ఎవరికైనా ఉంటేనే మన ఫలితం అనేది వస్తుంది. కాబట్టి ఈ విధంగా మీరు ఈ తదియను పూజించుకోండి, ఏం టెన్షన్ పెట్టుకోకండి. అయ్యో అది లేకపాయే ఇది లేకపాయే పదహారు రకాలు ఉండాలి, ఇవన్నీ ఏమీ ఆలోచించకుండా భక్తితో చక్కగా పదహారు నామాలు పదహారు సార్లు చదవండి.
చాలు. అవే పుష్పాలు దేవుడికి పెట్టే పుష్పాలు ఏంటి అంటే మనసు పుష్పం. మనసు అనే పుష్పాన్ని ఆ భగవంతుడి పాదాల దగ్గర పెట్టాలి భక్తితో అని మనస్సు అక్కడ కేంద్రీకృతం అయితే అన్ని పుష్పాలు మనం సమర్పించినట్టే. మనం బంగారు పుష్పాలు సమర్పించామనుకుంటే ఈ మనసే బంగారు పుష్పంగా మారిపోతుంది. కాబట్టి అలా భక్తిగా చేసుకోండి, అందరూ ఫలితాన్ని పొందండి. ఈ విషయం మీకు తెలియజేయడం కోసమే ఈ వీడియో చేశాను. కాబట్టి అందరూ కూడా చక్కగా ఈ విషయం తెలుసుకొని లైక్ చేయండి. మీకు ఉపయోగపడిందని నేను కోరుకుంటూ ఉన్నాను. కాబట్టి మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. మరి ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేయండి. స్వస్తి. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.